విజయేంద్ర దుర్గా వాళ్ళైతే రక్షిత వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు. అలా రాగానే దుర్గా ధీరు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక దుర్గా అయితే ధీరు రక్షిత వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటుంది. మీ చరిత్ర అంతా రోజు పేపర్లో వచ్చేటట్లుగా నేను చేస్తాను. మీరు చేసే ప్రతి అన్యాయము అందరూ చదివేటట్లుగా నేను చేసి రోజుకో ప్రకటన వేస్తాను అనేది చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది రక్షిత. అవును, మీరు ఏం చేస్తారో మీ మీ బతుకు మీ బండారం మొత్తం అందరికీ తెలిసేటట్లు చేయకపోతాను. నా పేరు దుర్గాయే కాదు. అసలు మీరు ఏమనుకుంటున్నారో అని గట్టిగా అంటూ ఉంటుంది. ఇక నా చెల్లి జోలికి వస్తే మాత్రం మీ సంగతి తేలుస్తాను అని రక్షిత వాళ్ళకి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నా చెల్లి సేఫ్గా ఉన్నన్నాళ్ళు మీరు పర్వాలేదు. నా చెల్లిగానే సేఫ్గా లేదు, తనకి ఏదైనా అవ్వాలి, మీ అంతు తేలుస్తాను, మీరు ఈ భూమి మీద లేకుండా చేస్తాను, గుర్తు పెట్టుకోండి అని చెప్పి ఛాలెంజ్ ఇస్తూ ఉంటుంది. నా చెల్లి కోసం నేను ఎంతటికైనా తెగిస్తాను, ఏ న్యాయస్థానంకి వెళ్ళైనా మీ బతుకు బండారం బయట పెడతాను అనేది అంటూ ఉంటుంది. అలా అనగానైతే ధీరు భయపడుతూ ఉంటాడు, షాక్ అవుతూ ఉంటాడు. ఇక అదంతా విజయేంద్ర ఇంటి బయట నుండి అయితే వింటూ ఉంటాడు. ఇక దుర్గా అయితే రక్షితకి ధీరుకి సీరియస్ వార్నింగ్ ఇస్తూ, నా చెల్లి జోలికి మా జోలికి వస్తే మాత్రం మీ సంగతి తేలుస్తాను, ఎంతలో ఉండాలో అంతలో ఉంటే మంచిది, మైండ్ it అని చెప్పి దుర్గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలకి ధీరు భయపడుతూ ఉంటాడు.